శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామినే నమః. మాతా హేమలతా దేవినే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ గురువే నమః. శ్రీ బృహదాశిష్టము అను శ్రీ శివరామ దీక్షితీయములో సంపాదకులు శ్రీ నిత్యానంద కుర్మాంచల ప్రభుల వారి ప్రియ శిష్యులు శ్రీ బోధానంద కద్యానం సుదర్శన రాజయోగి గారు ఈ బుక్ మనకు అందించినారు. నిన్న మనము చదివినది అహంకారాలకు నిరసన ప్రకారంలో అహంకారము యోగాదుల వలన వదలదు అని చదివి మీకు వినిపించాను. ఈరోజు మళ్ళీ మూడవది, అహంకారం అంటే అనుభవం ఉండదు, అహంకార రైతులకు అనుభవం లేదు అనే ఒక అంశం పైన మీకు ఇప్పుడు నేను చదివి వినిపిస్తాను. అందరూ పూర్తి వరకు విని ఆలకిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధు. జై సద్గురు ప్రభు మహారాజు కీ జై. దృష్టాంతము లేకపోతే అనుభవమును లేదు, అనుభవమును ఆకలి తీరదు. ఆకలి తీరుటకు పండు కాదు, పిండి పదార్థం కాదు, తిండి కాదు, నీళ్లు కావు, పాలు అనుభవమును ఏమీ లేదు అనుభావము గలవారికి ఆకలి గలదా లేదా? అనుభవాజ్ఞునికి చెప్పుటకు ఆ శిష్యునికి అందరి వలనే ఆకలి ఉన్నది కదా, దప్పిక ఉన్నది కదా. ఆకలి దప్పికలకు లేకపోతే అనుభవాజ్ఞుడని అనుకోవచ్చు గాని అందరి వలనే ఉన్నాడు. అనుభవమనిను ఏమి లేదు, అనుభవమనిను ఏమి లేదు. అనుభవమే అనుభవము అందురు. అనుభవాజ్ఞులే అందరి భూమి అన్ని రూపులై అనుభవ పత్ని యగుతుంది. అనుభవమును గలదని చెప్పిన ఆశపడరాదు. అనుభవమును లేదు, అనుభవము లేదు. అహంకారము గలవారికి అనుభవము గాని అహంకార రైతులకు అనుభవం లేదు. అనుభవము లేకపోవడము లేదు. అలాగున అనుభవం అన్నమాట అతి విచిత్రముగానున్నది. అది ఎలాగునో తెలియదు. అనుభవమని చెప్పే వారలు వర్ణ సంకరులు అహంకారము లేని వారలు కారు. అహంకారము అందరికీ గలదు. అహంకారము అతి విచిత్ర రూపములుగా ఉన్నది.
అహంకారము మూలవానికి గలదు, మాదిగవానికి గలదు, తురుకవానికి గలదు, దూదేకుల వానికి గలదు, బ్రాహ్మణునికి గలదు, బట్టకులకు గలదు, రాజులకు గలదు, రంగప్పకు గలదు, ఎల్లికి గలదు, మల్లికి గలదు, మంచికి గలదు. అహంకారము నరకము, అహంకారము నరకము. ఈ అహంకారమునకు నియమము లేదు, గురి లేదు, కులము లేదు, గోత్రము లేదు. ఈ అహంకారము శరీరము వలన కలిగినది. శరీరము లేకపోతే అహంకారము లేదు. శరీరమునకు మూలము అహంకారము. అహంకారము విడిచి శరీరము ఉండున? అహంకారమునకు శరీరమునకు భేదము లేదు. అహంకారమే జీవుడు అని అన్నారు. జీవునికి అహంకారము ఆధారము, అహంకారము జీవుడు ఆధారము. అహంకారమే దేహం, దేహమే అహంకారము. అహంకారము కళ్ళు, చేతులు, ముక్కు, చెవులు లేవని అందరూ ప్రతిపాదిస్తేనే అందరు ప్రతిపాదిస్తేనే ఉందురు, లేదని అంటూనే ఉన్నదని అందురు. ఈ తీరున ఎలాగున తెలియను. ఒక కార్యము కొరకు ఒకరి అందున దృష్టి కలిగి వెళ్ళి ఆ మనిషినే ఫలానా వారు ఎక్కడనున్నాడని అడిగితే నేనన్నట్లుగా ఉన్నది, నా ముక్కు, నా కాళ్ళు, నా చేతులు, నా నోరు అని చెప్పుచు నాకు లేదనడము ఎటువంటిది? ఒకరు చెప్పితే తెలిసేదే కష్టము. తానే ఆలోచించవలెను. తనకు తోచకుంటే ఇతరుల నడుగవలెను, ఇతరులను అడగవలెను. అది ఎలాగునా నడవలెను, లేకుంటే అది చెడిపోవును. గురువు అయోగ్యుడాయోన జ్ఞాన కార్యములలోనే ప్రవేశించు ఆ అజ్ఞాన కార్యములే అనేక దోషములు ఆధారమయ్యుండును. ఆ అజ్ఞానము కార్యము యందు శ్రేష్టమని బోధించు ఏ తీరుగానైనా అనుభవమునకు కారణమగును. అజ్ఞానమే కారణ శరీరము అది ఆది రహితము కాకనే అనేక నరకములలో ప్రవేశించుట జరుగును. ఇక్కడి వరకు మనం అహంకారం గురించి మీకు చదివి వినిపించాను. మళ్ళీ ఒక భాగంలో గృహస్థ ఆశ్రమ గురువుల గురించి మీకు చదివి వినిపిస్తాను. ఈరోజు వరకు మన అహంకారం అంటే అనుభవం ఉండును, అహం రహితులకు అనుభవం లేదు అనే అంశంపై చదివి వినిపించాను. మళ్ళీ రేపు గృహస్థాశ్రమ గురువులు గురించి మీకు చదివి వినిపిస్తాను. అలాగే మన ఛానల్ కనుక నచ్చినట్టయితే ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు. ఇలాంటివి ఇంకెన్నో మరెన్నో మీ ముందుకు తీసుకొచ్చి ఇలాగే వీడియోలు చేసుకుంటూ మీకు వినిపిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు. ఇలా ఈ వీడియోను పూర్తి వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. గురువులు, గురు శిష్యులు, నాతోటి శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. ఇలాంటి భక్తి జ్ఞానం అందరికీ రావాలని నేను ఒక కంకణం కట్టుకున్నా. ఇలాంటి భక్తి ప్రతి ఒక్కరికి కలిగి చిన్నపిల్లలకు పెద్దలకు చెప్పగలరని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ యొక్క ఆత్మబంధువు. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మంగళం గురుదేవాయ మంగళం మంగళం సర్వలోక శరణ్యాయ సద్గురుదేవాయ మంగళం. మంగళం గురుదేవాయ మంగళం మంగళం ప్రియం సర్వలోక శరణ్యాయ సద్గురుదేవాయ మంగళం. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. గురుదేవునికి మంగళ నీరాజనలు సమాప్తం. అలాగే మీరు కూడా తీసుకోండి. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై. జై సద్గురు ప్రభు మహారాజ్ కీ జై.